హల్లెలూయా, హల్లెలూయా. నీకు వందనాలు నాయనా, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, దయగల తండ్రి, కృపగల దేవాని పరిశుద్ధమైన నామానికి వందనాలు నాయనా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, నువ్వు ప్రేమగల దేవుడువు నాయనా, కృపగల దేవుడువు నాయనా. ఇదిగో నాయనా తండ్రి, గతించిన వారమంతా నీ కృపలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకున్నావు, నీకు స్తోత్రాలు. ఇదిగో నాయన, ఈ సమయంలో నేను ఆరాధించే కృపను మాకు ఇచ్చావు తండ్రి, నీకు వందనాలు నాయనా, స్తోత్రాలు. ఇదిగో తండ్రి, ప్రారంభ ప్రార్థన మొదలుకొని ఇంతవరకు మీరు మాతో ఉండి నడిపించారు నాయనా, నీకు స్తోత్రాలు. దేవా, ఇదిగో నాయన, ఈ సమయంలో ప్రభా సాక్ష్యం చెప్పిన నీ బిడ్డల కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఇదిగో నాయన సమూయేలు గారు, అయ్యా ఇదిగో పదిహేనో తారీఖు జరగబోతున్నటువంటి అయ్యా కృతజ్ఞత మీటింగ్ని బట్టి నేను ప్రార్థన చేస్తున్నాను దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో నాయన కొడుకుని మీరు దీవించి ఆశీర్వదించండి, కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో నాయన సాక్ష్యం చెప్పిన నీ కుమారుడు గిజ్జోని గారిని జ్ఞాపకం చేసుకోండి, నీ కుమారుడు గాయాన్ని ముట్టండి నాయన. అయ్యా నీ కుమారుడికి మంచి ఆరోగ్యము దయచండి, ఆ గాయాన్ని స్వస్థపరచండి నాయన, నీకు స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు. ఇదిగో నాయన ధనలక్ష్మి ప్రభా, ఇదిగో భయంకరమైనటువంటి చలి జ్వరంతో నాయన మరి ఎంతో బాధపడినని చెప్పింది ప్రభా. ఇదిగో తండ్రి, నీ కుమార్తె కొరకు నేను మరొకసారి ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయ్యా ఇదిగో నీ కుమార్తెను మీరు జ్ఞాపకం చేసుకోండి, మంచి ఆరోగ్యమునివ్వండి, కుటుంబాన్ని దీవించండి, బిడ్డలను దీవించండి, సహాయము దయచండి. ఇదిగో నేను ఈ సమయంలో ప్రభా, ఇదిగో మేము కొద్ది నిమిషాలు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నీ ఆత్మ సహాయం మాకు దయచేయండి, నీ ఆత్మ నడిపింపు దయచేయండి, పరిశుద్ధాత్మ నడిపింపు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. దేవా నీవే మాతో మాట్లాడండి నాయనా, నీవే మాట్లాడు నాయనా, నీకు స్తోత్ర. నీవు మాట్లాడితే ప్రభా మా జీవితాల్లో కార్యాలు జరుగుతాయి నాయన. నీవు మాట్లాడితే మా కుటుంబాల్లో అద్భుతాలు జరుగుతాయి ప్రభా. అయ్యా నువ్వు మాట్లాడితే మా జీవితాలు సరిచేయబడతాయి నాయనా, నీకు స్తోత్రాలు. అయ్యా మనుషుల మాటలు మాకు ఉపయోగం లేదు నాయన. అయ్యా మనుషుల మాటలు మమ్మల్ని మనం మమ్మల్ని మార్చలేవు ప్రభా. అయ్యా మీరు మాట్లాడండి నాయనా, నీకు స్తోత్రాలు. మాట్లాడండి, కనికరించండి, సహాయము దయచేయండి నాయన. దేవా నీ స్వరాన్ని మాకు వినిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇదిగో నాయనా తండ్రి, నీ పక్షమున నిలబడి ఉన్న నన్ను తండ్రి మీరు మరుగుపరచండి నాయనా తండ్రి ప్రభా. అయ్యా మీరే నాతో మాతో మా అందరితో మాట్లాడమని, మీ పరిశుద్ధాత్మ నడిపి మీ మనిషి యొక్క పరిశుద్ధాత్మ సహాయమును దయచేయమని మహిమ ఘనత ప్రభావం మీకే చెల్లిస్తూ నజరేయుడని యేసు క్రీస్తు నామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియరా, మనం అందరం కూడా శ్రద్ధగా దేవుని యొక్క వాక్యాన్ని విందాం. వాక్యాన్ని వింటున్నప్పుడు మీరందరూ కూడా ప్రభువా నాతో మాట్లాడు, నీవే మాట్లాడు ప్రభువా అని మనం హృదయంలో దేవుని అడగాలి. దేవుడు మాట్లాడకపోతే మన జీవితంలో కార్యాలు జరగవు.
దేవుడు మాట్లాడకపోతే మన జీవితాలు సరిచేయబడవు. దేవుడు మాట్లాడకపోతే మనము మార్చబడము. గనుక దేవుని మాట, దేవుని స్వరము మనము వినాలి. అది మనం ప్రార్థన చేయాలి. సంతోషంగా ఉన్నవారు దేవునికి స్తోత్రం చెప్పండి. అందరూ మీ తలలు పైకి ఎత్తాలి, తలలు పైకి లేపాలి. హల్లెలూయా. ఎవరు కూడా తలలు కింద వాల్చొద్దు, మీరు పైకే తలలు ఉంచవలసిందిగా నేను మీకు మనవి చేస్తున్నాను. సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుదాం. సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం.
దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చియున్నావు. నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ప్రియులారా, ఇక్కడ రాయబడినటువంటి మాటలో వాక్య భాగములో ఒక ప్రత్యేకమైనటువంటి మాట మనకు కనబడుతూ ఉంది. చూడండి, యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చియున్నావు, నీవు నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. ప్రియులారా, పై వచనం అంటాడు, నీ సన్నిధిని ఉండునట్లు దానిని ఆశీర్వదించుము. ప్రియులారా, ఇక్కడ దేవుడు సెలవిచ్చినటువంటి వాక్య భాగములో ఒక ప్రత్యేకమైనటువంటి మాట మనం జ్ఞాన ధ్యానం చేద్దాం. నీ ఆశీర్వాదమునొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. దేవుని యొక్క ఆశీర్వాదముతో మన కుటుంబము దీవించబడుతూ ఉంది. దేవుని యొక్క ఆశీర్వాదముతో మన కుటుంబము ఆశీర్వదించబడుతూ ఉంది. దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదము కాకుండా మనము ఆశీర్వదించబడలేము. మీరు అందరూ పైకి చూడాలి, ఎవరు కూడా కింద చూడొద్దు. నన్ను నా వైపు చూడండి, వాక్యం మీకు బాగా అర్థమవుతుంది. అందరూ చూస్తున్నారా? దేవునికి స్తోత్రం చెప్పండి. అందరూ పైకి చూడాలి. ప్రియులరా, నీ నీ ఆశీర్వాదమునంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక. ఈరోజు దేవుని బిడ్డలుగా ఏంటి మనకు ఉండవలసినటువంటి ప్రధానమైనటువంటి ఆ ఆశ ఏంటో తెలుసా? ఆశ ఏంటో తెలుసా? ఆశీర్వాదము. ఇప్పుడు లోకములో ఉన్న వారికి మనకు కూడా ఒక వ్యత్యాసం అనేది కనబడాలి. ఎందుకంటే మనము దేవుని పిల్లలము. దేవుని పిల్లలు ప్రియరా ఎప్పుడు కూడా ఆశీర్వదించబడిన వారుగా ఉండాలి. దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా దీవించబడిన వారుగా ఉండాలి. అంటే మిగిలిన వారు దీవించబడకూడదని నా ఉద్దేశం కాదు, కానీ మిగిలిన వారిని దీవించబడాలని కోరుకునేది క్రైస్తవులు.
మిగిలిన వారు కూడా బాగుండాలని కోరుకునేది క్రైస్తవులు మొదటి స్థానంలో ఉన్నారు. కనుక ప్రియరా, ప్రత్యేకంగా మనము ఏంటి దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలి. దేవుడిచ్చినటువంటి దీవెనను మనము కోరుకోవాలి. ఆయన అంటాడు కదా, ఆశీర్వాదమునకు వారసులగుటకే నేను మిమ్మల్ని పిలిచి ఉన్నాను. ప్రియరా, దేవుని ఎరిగి ఉండి కూడా, దేవుని ఆశ్రయించి ఉండి కూడా, దేవునికి ప్రార్థన చేసి ఉండి కూడా మన జీవితంలో ఆశీర్వాదము లేకుండా ఉండకూడదు. మన కుటుంబాల్లో ప్రియరా దేవుని యొక్క ఆశీర్వాదం ఉండాలి. మన కుటుంబాల్లో ప్రియరా దేవుని యొక్క దీవెనలు ఉండాలి. చూడండి, ఆది కాండము పన్నెండవ అధ్యాయంలో ఏంటి దేవుడు ఒక మంచి మాట మాట్లాడుతున్నాడు. దేవుని ఆశీర్వాదం మన కుటుంబాల్లో ఉండాలంటే, దేవుని దీవెన మన కుటుంబాలు ఉండాలంటే మనం ఏం చేస్తే దేవుని దీవెన ఆశీర్వాదం వస్తుంది? చదవండి ఎవరైనా.
నిన్ను ఆశీర్వదించువారిని
పన్నెండవ అధ్యాయము రెండవ వచనం చదువుదాం.
నిన్ను గొప్ప జనము చేసి
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు.
నిన్ను నీ నామము నీవు
దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియరా, దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? ఏమని మాట్లాడుతున్నాడు? నిన్ను ఆశీర్వదించి నిన్ను గొప్ప జనముగా నేను నిన్ను చేస్తాను, నీ నామమును గొప్ప చేస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని దేవుడు అబ్రహాముతో చెప్పాడు. ప్రియరా, అబ్రహాముది అబ్రహాము గారితో ఆ మాట చెప్పక ముందు దేవుడు ఏమని చెప్పాడు తెలుసా? అబ్రహామా, నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము, నీ బంధువుల యొద్ద నుండి, నీ యొక్క తండ్రి ఇంటి నుండి, నీ దేశము నుండి, నీకు కలిగిన సమస్తము నుండి సమస్తాన్ని విడిచిపెట్టి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని దేవుడు చెబుతూ అప్పుడు అంటున్నాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తానని. అంటే ప్రియరా, దేవుడు ఎక్కడికో వెళ్ళమంటాడా, దేవుడు ఏదో చేయమంటాడా అన్నది కాదు. కానీ ఇక్కడ మనం అప్లై చేసుకోవలసినటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? దేవుని యొక్క వాక్యమును మనము వినాలి. దేవుని యొక్క వాక్యమును ప్రియరా మన హృదయంలో ఉంచుకోవాలి. దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క మాటను మనము గ్రహించాలి. దేవుని యొక్క మాటను గ్రహించకుండా, దేవుని యొక్క మాటను మనము వినకుండా మన జీవితంలో ఆశీర్వాదం రావడం అనేది తగ్గిపోతూ ఉంటుంది ప్రియరా. కాబట్టి దేవుని బిడ్డలమైనటువంటి మనం ఏం చేయాలో తెలుసా? దేవుని యొక్క మాటను వినాలి. మనము ఒక ఒక చట్టం కింద ఉన్నప్పుడు, ఒక ప్రభుత్వం కింద ఉన్నప్పుడు ఏంటి, ఆ ప్రభుత్వం ఆ ఏర్పరిచినటువంటి ఆ యొక్క నిధులు ఏవైతే ఉంటాయో, ఆ చట్టాలు అయితే ఏవైతే ఉంటాయో వాటిని మనము వ్యతిరేకించకూడదు ప్రియారా.
వాటిని ఉల్లంఘించకూడదు మనం. అంటే ఈ ప్రభుత్వ అధికారులు ఏం చేస్తారో తెలుసా? రాష్ట్రం యొక్క క్షేమం కొరకు, రాష్ట్రం యొక్క అభివృద్ధి కొరకు వారు ఎన్నో తీర్మానాలు వారు తీస్తూ ఉంటారు, తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మన భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతుంది. ఎంతమంది తెలుసు యుద్ధం జరుగుతుందని? తెలుసా? కొంతమందికి మాకే మా మాకెందుకండి దా భారతదేశం ఏమైపోతే మాకెందుకు అనుకుంటున్నారా? అమ్మా నువ్వు భారతదేశం, నువ్వు భారతీయుడు, భారతదేశపురాలు నువ్వు. భారతదేశం ఏమైపోతే నీకెందుకంటే నువ్వేమైపోతావు, నీకెందుకు నువ్వే అనుకుంటున్నావు అనమాట. ప్రియ, ఇప్పుడు భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధం ఎందుకు, ఎలా జరుగుతుంది, ఎలా ఎందుకు ప్రారంభమైంది ఏంటి? ఈ పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి కొంతమంది టెర్రరిస్టులు మన ఇండియన్స్ని చంపేశారు, అతి కిరాతకంగా చంపేశారు. కాశ్మీర్లో కొంతమందిని చంపేస్తే ఏంటి మరి ఎంతకాలం అండి సహించుకుంటుకుని కూర్చుంటాం? అసలే మన భారతీయులకి ప్రేమ ఎక్కువ, ఏంటి తగ్గింపు ఎక్కువ, ఎంతకాలం ఓర్చుకుంటాం? వాడి పాకిస్తాన్ వాడిది చాలా చిన్న దేశం, ఏంటి మనం పెడితే తప్ప పాకిస్తాన్ వాడికి రోజు గడవదు, బ్రతుకు లేదు. అలాంటిది మన మీద తిరుగుబాటు చేస్తే మన వాళ్ళు ఎంతకాలం ఓర్చుకుంటారు? అందుకని మన మోడీ గారు ఏం చేశారు? వెంటనే వాళ్ళకి నీళ్లు సప్లై చేయకుండా నీళ్లు ఆఫ్ చేశారండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం చేశారు? వెంటనే యుద్ధానికి వెళ్ళిపోలేదు మోడీ గారు. ఏం చేశాడు ఏంటి? మన దేశం నుంచి వెళ్తున్నటువంటి సింధు నది నుంచి వెళ్తున్నటువంటి నీళ్లు వాళ్ళకి ఆఫ్ చేయడం జరిగింది. నీళ్ళు లేకపోతే బ్రతుకుతారా? నీకు ఎన్ని కోట్లైనా ఉండొచ్చు, నీళ్ళు లేకుండా ఒక రోజు బ్రతుకు చూడు, బ్రతకలేవు. ప్రియరా, ఏంటి ఇరవై రూపాయలు పాలు ప్యాకెట్ రెండు వందల రూపాయలు అయిపోయిందట. ఏంటి మూడు వందల రూపాయలు చికెను ఏడు వందల రూపాయలు అయిపోయిందట. ఇలా అక్కడ విపరీతమైనటువంటి కరువు ఏర్పడిపోయింది. ఆ దేశం అల్లకల్లోలం అయిపోతుంది. మొత్తం అన్నిటి మీద ఛార్జీలు పెరిగిపోతున్నాయి, విపరీతమైన కరువు ఏర్పడిపోయింది. ప్రియరా, వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏ ఇక మనం సహించేది లేదురా, మనం కూడా యుద్ధానికి వెళ్దామని యుద్ధానికి సై అంటే సై అని ఇప్పుడు ఒకరికొకరు యుద్ధానికి పాల్పడ్డారు. ఆల్రెడీ యుద్ధం జరుగుతుంది. మన భారతదేశంలో చాలామంది చనిపోయారు. మరి మొన్నటి శుక్రవారం రాత్రి ప్రియరా, ఆ మురళీ నాయక్ అనేటువంటి మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి చనిపోయాడు. మీకు తెలుసా ఎవరికైనా? ప్రియ, నిజంగా ఎంత బాధాకరమైన విషయం తెలుసా? ఆయన ప్రాణాలు కోల్పోయాడు. ఎవరి కోసం? ఆ ఉగ్రవాదులు మన దేశంలోనికి రాకుండా ఆ దేశ సరిహద్దుల్లో యుద్ధం యుద్ధం జరుగుతూ ఉంది. అక్కడ మనం ఇక్కడ క్షేమంగా ఉన్నామంటే కారణం ఏంటో తెలుసా? అక్కడ సైనికులు వారి ప్రాణాలు అర్పిస్తూ ఉన్నారు. ఇక్కడే ఉంటావు, ఏ ఇక్కడ నా కులం గొప్పదరా, ఏ ఇక్కడ నా మతం గొప్పదరా, ఇక్కడ నా పార్టీ గొప్పదరా అని ఇక్కడ కొట్టుకొని చచ్చిపోతున్నారు జనాలు. అక్కడేమో వాళ్ళేమో ప్రాణాలు కోల్పోతున్నారు, ప్రాణాలు అర్పిస్తూ ఉన్నారు, కుటుంబాలు త్యాగం చేస్తున్నారు, బిడ్డలను విడిచిపెడుతున్నారు, భార్యలు విడిచిపెడుతున్నారు, సమస్తాన్ని విడిచిపెట్టి ప్రియులరా ఏంటి ఎంతో గొప్ప ఉన్నతమైన చదువులు చదువుకొని అక్కడ అడవుల్లో, కొండల్లో, లోయల్లో, ఎడారుల్లో ప్రియరా ఏంటి ఎంత భయంకరమైనటువంటి దీన స్థితిని వారు అనుభవిస్తున్నారు తెలుసా?
ఇక్కడేమో నేను గొప్ప అంటే నేను గొప్ప, నా మతం గొప్ప అంటే నా మతం గొప్ప, నా కులం గొప్ప అంటే నా కులం గొప్ప, ఏ నువ్వు పేదవాడివిరా, ఏ నువ్వు అంటరాని వాడివిరా అని ఇక్కడ మనుషుల మధ్య మనుషులు ఏమైపోతారు? విచ్ఛిన్నమైపోతున్నారు. అక్కడ ఒక కులం కోసం పోరాటం చేయట్లేదు, ఒక మతం కోసం పోరాటం చేయట్లేదు, మన దేశం కోసం ప్రార్థన చే పోరాటం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. మన దేశం కోసమే వారు పోరాటం చేస్తున్నారు. మన దేశం క్షేమంగా ఉండాలని, మన దేశం అభివృద్ధి చెందాలని. ప్రియులరా, ఈరోజు దేశం కోసం ప్రార్థించేవారేరి? దేశం కోసం కన్నీళ్లు కార్చేవారేరి? వాక్యం నీ హృదయంలో ఉంటే దేశం కోసం ప్రార్థించాలనే విషయం నీకు అర్థమవుతుంది. వాక్యం నీలో ఉంటే దేశం కోసం కన్నీళ్లు కార్చాలనే విషయం నీకు అర్థమవుతుంది. వాక్యం నీలో లేనప్పుడు దేశం కోసం ఏం ప్రార్థన చేస్తావు? దేశం ఏమైపోతే నాకేంటి అని అనుకుంటావు. కొంతమంది అలాగే అనుకుంటారండి. తిన్నామా, ఏం చెప్పండి, టీ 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 అట. అమ్మ ఎన్ని టీలు చెప్పండి, ఎన్ని టీలు? మొదటి ఏంటి? తిన్నామా, తెల్ల తిరిగామా, తిన్నామా, ఆంబోతులా తినేసామా, గంగిరెద్దుల ఊరి మీద తిరిగేసామా, మూడోది ఏంటి? తెల్లారిందా అమ్మ? మూడు. ఈ మూడు ఉంటే చాలండి మనకి. ఏమైపోతే నాకేంటండి, రాజ్యం ఏమైపోతే నాకేంటి, దేశం ఏమైపోతే నాకే అనుకుంటారు కొంతమంది. అలాంటి వారు ఉండడం వాళ్ళ కుటుంబానికి కూడా ఉపయోగం లేని వాళ్ళండి వాళ్ళు. ప్రియరా, మన దేశం కోసం ప్రార్థన చెయ్యాలి, మన దేశం కోసం కన్నీళ్లు కార్చాలి మనం. అక్కడ ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు, నువ్వు క్షేమంగా ఉండాలని కదా ప్రియారా. ఏంటి, ప్రభుత్వం కానీ చట్టాలు కానీ ఏదైనా ఒక తీర్మానం తీసుకుంటుందంటే కారణం ఏంటి తెలుసా? మనం యొక్క క్షేమం కొరకు. అలాగే దేవుడు కూడా అబ్రహాముని అబ్రహాముని చూస్తూ ఉన్నాడు, అబ్రహాముని స్థితిని చూస్తూ ఉన్నాడు, అబ్రహాం పరిస్థితిని చూస్తూ ఉన్నాడు. అబ్రహాముని స్థితిగతులు మార్చడానికి, అబ్రహాముని స్థితిని మార్చడానికి, అబ్రహాముని దేవుడు ఆశీర్వదించడానికి ఏమన్నాడు తెలుసా? అబ్రహామా, నీ ఇంటి నుండి ఇదిగో నీ ఇంటి వారు భయంకరమైన పాపములో ఉన్నారు, నీ ఇంటి వారు భయంకర శాపములో ఉన్నారు. నీ ఇంటి నుండి, నీ దేశము నుండి, నీ ప్రజల నీ ప్రజల యొద్ద నుండి, నీ బంధువుల యొద్ద నుండి నీకు కలిగిన సమస్తమును నువ్వు విడిచిపెట్టి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళు అబ్రహామా అని చెప్పాడు దేవుడు. అబ్రహాం వెంటనే ప్రియరా ఏంటి, వెంటనే ప్రయాణం ప్రయాణమై వెళ్ళిపోయాడు. కారణం ఏంటి తెలుసా? దేవుని యొక్క ఆశీర్వాదం కావాలి నాకు, నాకు దేవుని ఆశీర్వాదం కావాలి. దేవుని చేత ఆశీర్వదించబడిన వారు ఏం చేస్తారు తెలుసా? అనేక మందికి దీవెనకరంగా ఉంటారండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని కో దేవుని చేత ఆశీర్వదించబడిన వారు, జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా వినాలి. దేవుని చేత ఆశీర్వదించబడిన వారు అనేక మందికి దీవెనకరంగా ఉంటారు. మీరు ఈ ఈ ఈ కొద్ది నిమిషాలు దేవుని మాటలు వింటే మీకు తర్వాత కొన్ని లోతైనటువంటి విషయాలు మీకు అర్థమవుతాయి.